ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri swamy jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. తులా రాశి ఫలితాలు.
అనవసరపు పరిచయాలకు దూరంగా ఉంటే మంచిది. అదృష్టం వరిస్తుంది. ఒక మంచి అవకాశం వస్తుంది. వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో మీ అంచనాలు ఫలిస్తాయి. మీ శ్రమ ఫలిస్తుంది. అనుకున్న పనులలో విజయం లభిస్తుంది. మీ అవసరాలకు స్థానికుల సహాయం లభిస్తుంది. మీ కోరికలు నెరవేర్చుకుంటారు. అదృష్టం కలిసొస్తుంది. ధనయోగం పరిపూర్ణంగా ఉంటుంది. కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఒక ముఖ్యమైన పని గురించి ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఆకస్మిక ధనలాభంతో కుటుంబ సభ్యులు అందరూ సంతోషిస్తారు. స్థిరాస్తి సమస్యలు పరిష్కరించుకుంటారు. దైవం మీద భక్తి శ్రద్ధలు అధికమవుతాయి. ఆదాయంతో పాటు ఖర్చులు కూడా పెరుగుతాయి. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులు నూతన ఉత్సాహంతో పనులు చేస్తారు. అనుకూలం కూడా పెరుగుతుంది. నిరుద్యోగులకు విదేశీ ఉద్యోగ ఆఫర్లు వస్తాయి. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఎటు చూసినా విజయమే గోచరిస్తున్నది. వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో అభివృద్ధి పెరుగుతుంది.
ఈ రాశివారు శ్రీ శివునకు ఏకరుద్ర అభిషేకం చేసిన గ్రహ ప్రతికూలత తగ్గి అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.